Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనకు సోషల్కి సంబంధించిన బోధనోపకరణాల గురించి చూద్దాము. లాస్ట్ క్లాస్లో మనము విజ్ఞాన శాస్త్ర పేటిక గురించి చూద్దాం. అంటే విజ్ఞాన శాస్త్ర బోధనోపకరణాల గురించి చూసాము కదా. ఇప్పుడు సోషల్కి సంబంధించిన బోధనోపకరణాల గురించి చూద్దాము. ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే టీఆర్టీకి సంబంధించిన వారు, కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరూ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే సోషల్ బోధనోపకరణాల గురించి చూద్దాం. సోషల్ అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేసి పటాలు. పటాలు అంటే ఏంటి? ఇంగ్లీష్లో మ్యాప్స్ అంటారు. మ్యాప్స్ అనే ఆంగ్ల పదం మాప అనే లాటిన్ పదం నుండి ఉద్భవించింది. పటాల యొక్క అధ్యయనం చేయడానికి ఏమంటారు? కార్టోగ్రఫీ అంటారు. పటాలను తయారు చేసేవారు కార్టోగ్రాఫర్. అధ్యయనం కార్టోగ్రఫీ, తయారు చేసేవారు కార్టోగ్రాఫర్. పటాలు ముఖ్యంగా ఐదు రకాలు. అవేంటేంటి చూద్దాము. భౌగోళిక, రాజకీయ, ఆవరణ, ప్రత్యేక, రిలీఫ్. భౌగోళిక, రాజకీయ, ఆవరణ, ప్రత్యేక పటాలు, రిలీఫ్ పటాలు. పటాలు మొత్తం మ్యాప్స్. పటాలు మొత్తం ఐదు రకాలు. అవి ఒక్కొక్కటి గురించి చూద్దాం. భౌతిక పటాలు ఏమేమి వచ్చేస్తాయి? నదులు, సముద్రాలు, పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, వర్షపాతం, శీతోష్ణ స్థితి, ఉష్ణోగ్రత, ఎడారులు, కొండలు, లయలు. ఇవి భౌగోళిక పటాలు. వీటిని సరిహద్దు స్పష్టంగా ఉండవు. సరిహద్దులు స్పష్టంగా ఉండవు. రాజకీయ పటాలకు స్పష్టంగా ఉంటుంది. ఖండాలు, దేశాలు, రాష్ట్రాలు, జిల్లాలు, మండలాలు, గ్రామాలు, రాజధానులు, స్టేట్స్, విలేజెస్, దేశాలు, ఇవన్నీ సరిహద్దుల గురించి తెలుపుతుంది. చూడండి, రవాణా మార్గాల గురించి అక్షాంశ రేఖాంశాల పరంగా ఉనికి విస్తరణం తెలుపుతుంది. రవాణా మార్గాల గురించి అలాగే అక్షాంశ రేఖాంశాల ఉనికిని గురించి తెలుపుతుంది రాజకీయ పటాలు. నెక్స్ట్ ఆవరణ రూపు ఆవరణ మరియు రూపురేఖలు అవుట్లైన్. వీటిని శ్వేత పటాలు లేదా ఖాళీ పటాలు అంటారు. ఇవి మూల్యాంకనం ఎక్కువ యూజ్ చేస్తారు. తక్కువ ఖర్చు, ఎక్కువ సమాచారం. ఖర్చు తక్కువ, ఎక్కువ సమాచారం. దీంట్లో విద్యార్థుల పట నైపుణ్యాలను పెంపొందించడానికి వర్క్ బుక్లో పటం గీయమని అవుట్లైన్ మ్యాప్ ఇచ్చి ప్రదేశాలు గుర్తింపచేసి విద్యా లక్ష్యాలను అభివృద్ధి పరచవచ్చు. నెక్స్ట్ భౌగోళిక పటాలు అయిపోయింది. నా నదులు, సముద్రాలు, పీఠభూముల, మైదానాలు, వీటిలో సరిహద్దులు ఉంటాయి. మండలాలు, గ్రామాలు, దేశాలు. వీళ్ళు ఆవరణ రూపమాపులో ఏమన్నట్టు శ్వేత పటాలు మూల్యాంకనం ఎక్కువ, ఖర్చు తక్కువ, పని ఎక్కువ. విద్యాలయంలో వర్క్ షాపులలో మ్యాప్లైన గీయమని, పటాలు గీయమని చెప్పి వారిలో విద్యా లక్ష్యాలను, కౌశలాలను అభివృద్ధి పరచవచ్చు. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి ప్రత్యేక పటాల గురించి చూద్దాము. ఫిఫ్త్ వన్ రిలీఫ్ పంటలు. ప్రత్యేక పటాల గురించి చూద్దాము. ఒకే అంశానికి సంబంధించిన సమాచారం ప్రత్యేక గుర్తుల ద్వారా తెలియజేస్తుంది. అలాగే భారతదేశం ఖనిజాలు మరియు భారతదేశం పంటలు, ఖనిజాలు పంటల గురించి తెలుస్తుంది. దేవాలయాలు, ఆసుపత్రులు, విద్యాలయాలు, నదులు మొదలైన వాటి గురించి తెలియజేసేది ఏంటి? ప్రత్యేక పటాలు. నెక్స్ట్ రిలీఫ్ పటాలు వచ్చేసి త్రిమితీయ పటాలు.
ఇవి పిఓపి ప్లస్ బంకమట్టితో కలిగి రిలీఫ్ పటాలను ఉపయోగించవచ్చు. ఇది భౌగోళిక పటంలోని అంశాలను రిలీఫ్ పటాల ద్వారా తెలియజేయవచ్చు. భౌగోళిక అంశాల పటంలోని అంశాలను రిలీఫ్ పటాల ద్వారా తెలియజేస్తారు. Three D maps three D maps అంటారు కదా, త్రీ డి మ్యాప్స్ ద్వారా రిలీఫ్ పటాలను తయారు చేయవచ్చు, తెలుసుకోవచ్చు. దీంట్లో ఎత్తు పల్లాలు చేతితో తడిమి తాగి చూడవచ్చు. వీటిలో తయారు మాపన ప్రియాలు ఖచ్చితంగా పాటించాలి. మాపన ప్రమాణాలు, స్కేల్స్. ఇది అంధ విద్యార్థులకు కూడా ఉపయోగపడుతుంది. రిలీఫ్ పటాలు, త్రీ డి త్రిమితీయ పటాలు, త్రీ డి మ్యాప్స్, ఇవి ఎత్తు పల్లాలతో కూడిన పటాలు, ఎత్తు పల్లాలతో కూడిన పటాలు. దీన్ని చేతితో తడిమి తాకి చూడవచ్చు. బ్లైండ్ బ్లైండ్ వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ పటాలను సూచించే రకాల గురించి చూద్దాము. అంటే ఏ ఏది ఏ ఏ కలర్లో ఉపయోగిస్తుంది, ఏ ఏ కలర్లు ఉపయోగిస్తారో. అలాగే పటాలు సూచించే రంగులు ఏంటి? నదులు నీలి, నది ముఖద్వారం లేత నీలం, నది ప్రవాహం దళసరి నీలం. చూడండి, నీలంకి సముద్రాల గురించి త్రీ ఉన్నాయి. నదులు సముద్రం ఫస్ట్ నీలం, తర్వాత ముఖద్వారము లేత నీలం, లైట్ నీల్ నీలం. నెక్స్ట్ మైదానాలు అడవులు గ్రీన్ కలర్, పీఠభూములు నిస్సార భూములు ఎల్లో కలర్, కొండలు గోధుమ కలర్లో ఉంటాయి, పర్వతాలు జేగురు రంగులు, రోడ్డు మార్గాలు ఇవందరికీ తెలుసు బ్లాక్ కలర్, రైలు మార్గం రెడ్ కలర్, ఖనిజాలు ఏమో వైట్ కలర్, పట్టణాలు స్మాల్ డాట్, ముఖ్య నగరాలు బిగ్ డాట్. అలాగే హార్బర్ ఏమో హెచ్ తోటి గుర్తిస్తారు, పోస్ట్ ఆఫీస్ని పీతో సూచిస్తారు. అలాగే సముద్ర మట్టం ఎత్తుకుపోయే కొలది కలర్స్ మరియు వాటి అడుగు రంగు చూద్దాము. సముద్ర మట్టం నుండి ఇప్పుడు సముద్ర మట్టం ఉంది, దాని ఎత్తుకు పోయే కొలది వారి అడుగు మరి వాటి కలర్స్ ఏ విధంగా ఉంటాయో చూద్దాం. సున్నా నుంచి ఐదు వందల డి వరకు పోతున్నప్పుడు ముదురు green colour, five hundred to thousand లేత green, thousand to two thousand yellow కలర్లో ఎత్తుకుపోయే కలది ఎల్లో కలర్గా చేంజ్ అవుతుంది. అలాగే two thousand to five hundred లేత brown, five hundred five thousand to ten thousand brown colour, thousand మళ్ళీ వన్ ల్యాక్ నుంచి అడుగు పైన రెడ్ కలర్లో ఉంటుంది. ఈ విధంగా సముద్ర మట్టం నుండి ఎత్తుకుపోయే కలర్ కలర్స్ మరియు వాటి అడుగులు చేంజ్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ సోషల్లో మనం చూద్దాము. పటాలు అయిపోయింది కదా, చార్ట్స్ గురించి చూద్దాము. చార్ట్స్లో ఏమేమి ఉన్నాయి? చార్ట్స్లో మొత్తం తొమ్మిది రకాలు. వీటి గురించి ఒక్కొక్కటి క్లాస్లో చూద్దాము.